నమస్కారం. సాధారణంగా కొన్ని సందర్భాల్లో మాట్లాడడానికి సరైన సమయంలోనే మనకి అవకాశం వస్తేనే మనం మనకి మనసు మనసుకు నచ్చినట్టు మాట్లాడడానికి ఒక అవకాశం దొరుకుతుంది. నాకు అత్యంత మిత్రుడు బాపూజీ, అలాగే నాకు అత్యంత ఇష్టమైన స్నేహితుడు ముద్దుగా పిలుచుకునే బిఎస్ఎన్ బెహరా, వాళ్ళిద్దరి మధ్య కూర్చున్న విశిష్ట అతిథులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, వ్యక్తిగతంగా ఆయన కథల గురించి మాట్లాడే అర్హత ఇక్కడ కూర్చుని ఇక్కడ వక్తలు ఎవరైతే మాట్లాడడానికి వచ్చారో వాళ్ళందరిలోకెల్లా సాహిత్యం అంటే కనీస అవగాహన లేని ఒక వ్యక్తిని నేను మాత్రమే అని నేను బలంగా నమ్ముతున్నాను. అయినా సరే ఒక ఆరు నెలల క్రితం నాన్నగారి పుస్తకం వేస్తున్నాం, ఆవేళ నువ్వు స్టేజ్ మీద కూర్చోవాలని మన ఆప్తుడు బిఎస్ఎన్ నన్ను రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా నేను స్టేజ్ మీద కూర్చోనంటే బలవంతంగా నా పేరు ఇందులో జొప్పించడం జరిగింది వక్తల్లో. అయితే ఈయన నా చిన్ననాటి మిత్రుడు బాలకృష్ణ మిమ్మల్ని అందరినీ వెళ్ళిపోకుండా ఆపుతున్నాడు, భోజనాలు పెడతారు భోజనాలు పెడతారని. లేకపోతే మా మాట్లాడడానికి ఎవరు ఉండుండేవాడు కూడా కాదు. అదేదో ఆశ, పుస్తకం ఆవిష్కరణ ముందర ఎవరైనా మాట్లాడుతుంటే తొందరగా పుస్తకం ఆవిష్కరణ అయిపోతుంది, కాస్త విందామని కాస్త తప్పదులే అన్న తాపత్రయంతో వింటారు. ఆ తర్వాత అయితే ఈ పాటికి ఆ భోజనం మీద రెండు మూడు సార్లు అనౌన్స్ చేయబట్టి కాస్త మాకు మాట్లాడడానికి అవకాశం దొరికింది. ఇది ముఖ్యమైన విషయం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి జరిగిన కొన్ని సంఘటనలకి ప్రతిరూపమే ఈ పుస్తకం. నా చిన్నతనంలోనే నేను ఆయన పుస్తకాల్లో ప్రచురించబడిన కథలు చదువుతూ ఉండేవాడిని. అంతర్లీనంగా ఆయన అంటే నాకు చాలా ఇష్టం. పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే ఆయన కథలు చదివిన బహుశా చాలా కొద్ది మందిలో, ఆయన సంబంధం లేని చాలా కొద్ది మందిలో నేను ఒక్కడే ఉన్నానేమో ఈ సభలో. నా చిన్నతనం నుంచి ఆయన కథలు చదువుతూ పెరిగాను నేను. ఆయన్ని కలవడం నాకు ఒకే ఒకసారి ఆయన్ని కలిశాను. ఆయన్ని కలవడం నాకు జీవితంలో చాలా మరపురాని క్షణాలు. రమారమి నలభై సంవత్సరాల తర్వాత నేను, బాపూజీ, బిఎస్ఎన్ ఒక నలభై సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము కలిసినప్పుడు అతను ఒక పుస్తకం నాకు తీసుకొచ్చి ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ రోజు మీ నాన్నగారి విశిష్టత అందరికీ తెలియజేయాలని ఆ రోజే ఒక ఆలోచన మనసులో రూపుదిద్దుకోవడం, దానికి ఈలోపు అక్షర రూపం రావడం, ఎంతోమంది సాహితీ ప్రియుల సమక్షంలో దీనికి ఒక అర్థవంతమైన అందమైన నిర్వచనం మనం ఇవ్వగలుగుతున్నామంటే దానికి కారణం తల్లిదండ్రులకి సేవ చేసుకోవడం బతుకున్నప్పుడు ఒక విధం, వాళ్ళు గతించిన తర్వాత కూడా ఎంతో కష్టపడి ఎంతో వ్యయప్రయాసాలకు ఓర్పడి చాలా ఉన్నతంగా ఆ పుస్తకాన్ని తీసుకురావాలనే సంకల్పం బిఎస్ఎన్ చేసిన ఒక కృషి. మనందరం ఒక కొడుకు ఎలా ఉండాలి, కొడుకు యొక్క సామాజిక బాధ్యత ఏంటి, తల్లిదండ్రుల పట్ల కొడుకు యొక్క బాధ్యత ఎంతకాలం మనం నిర్వర్తించవచ్చు అనే ఒక సామాజిక కోణాన్ని కూడా మనం స్పృశించే అవకాశం అయితే ఇందులో దొరుకుతుంది. అయితే ఏదో పుస్తకాలు చదువుతూ కథలు చదువుతూ చూస్తున్నప్పుడు ఆయన రాసిన పుస్తకం ఎప్పుడు నా టేబుల్ మీద చాలా కాలం ఉండేది. నా నా నిద్రపోతుంటే పక్కన పుస్తకాలు పెట్టుకుంటే అందులో ఒక భాగం ఈ మధ్యతరగతి మందహాసం. నేను దాన్ని స్పెసిఫిక్గా చెప్పాలంటే ఇది ఒక మధ్యతరగతి మహాభారతం అని నేను మీకు చెప్పగలను. మహాభారతం, మధ్యతరగతి మహాభారతం. ఎంతమంది మాట్లాడుతుంటే వెనకాల కూర్చుని రోట్ నోట్ చేసుకుంటున్నాను ఒక స్టూడెంట్ లాగా. ఎందుకంటే నాకు సాహిత్యం అంటే ఏమాత్రం పరిజ్ఞానం లేదు, సాహిత్యం అంటే కూడా ఏమి తెలియదు. నా పేరులో సాంబశివ చంద్రశేఖర్లో సహాయం ఎంత ఉందో సాహిత్యంలో నా పరిజ్ఞానం కూడా అంతే ఉంది. అయితే విషయం ఏంటంటే ఈ నాలుగు విషయాలు ఏ రకంగా చెప్పాలి అంటే అతను ఎవరో పేపర్ మీద రాసుకొచ్చారు, ఒక నిమిషంలో చదివి చెప్పేశారు. మాకు ఒక నిమిషం మాట్లాడడం అలవాటు ఉండదు, టీచర్లం కదా, బెల్ల కొట్టే వరకు మాట్లాడతాం నలభై నిమిషాలు. ఇంకా ఆ రకంగా బెల్ల కొట్టే వరకు మాట్లాడే అవకాశం బాలకృష్ణ ఇవ్వట్లేదు. ఉరిమురి చూస్తూ మైక్ పట్టుకుని గట్టిగా బెదిరిస్తే పరిస్థితి అయితే కనిపిస్తుంది ఇక్కడ భోజనానికి సంబంధించి. చిన్ననాటి స్నేహితుడు కాబట్టి చెప్తున్నాను. ఇది మధ్యతరగతి మందహాసం, ఇది ఒక నవ్వు కాదు. ఆయన ఎవరో అట్టహాసం అన్నారు. అయితే దీని గురించి కొంచెం ఆలోచిస్తూ ఉంటే ఈ మధ్యతరగతి మందహాసం ఆ టైటిల్ పెట్టడం ఎవరు ఆలోచించి పెట్టారో కానీ ఆయనలో గొప్పతనం ఏంటంటే మధ్యతరగతి కుటుంబాల్లో కనిపించే జీవన సంఘర్షణ. ఒక నలభై ఏళ్ల క్రితం మన చిన్నతనంలో జరిగిన సంఘర్షణలన్నీ మనం ఈ పుస్తకం ద్వారా చూడడానికి అవకాశం దొరుకుతుంది. ఇది మధ్యతరగతి మందహాసం, ఇది ఒక నవ్వు కాదు, ఇది నిజ జీవితంలో సవాళ్ళని ఎదుర్కొనే ఒక ధైర్యం. నిజ జీవితంలో సవాళ్ళని ఎదుర్కొనే ఒక ధైర్యం. పేదల కన్నీళ్లు, ధనికుల అట్టహాసం మధ్య మధ్యతరగతి వారి నిశ్శబ్ద నవ్వును ఆవిష్కరించిన అక్షర శిల్పం మధ్యతరగతి మందహాసం. మీకు చాలా మట్టుకు చాలా మట్టుకు మీకు మధ్యతరగతి వాళ్ళ విశ్లేషణ ఇందులో కనిపిస్తూ ఉంటుంది. నలభై రో నలభై ఏళ్ల క్రితం ఒక పూట భోజనానికి కూడా ఎంతో కష్టపడి ఎన్నో రకాలైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఆయన ఆలోచించి సామాజిక స్పృహ, Leo Tolstoy Leo Tolstoy of Vizianagaram district అని నేను చెప్పగలను ఆయనకి. Is a Leo Tolstoy of Vizianagaram district, అంత గొప్ప వ్యక్తి.
ఈ మందహాసం వెనక దాగి ఉన్న వేదన, ఆశ, పోరాటం ఇవన్నీ బేరా సుబ్బారావు గారి ఈ పుస్తకాల్లో, కథల్లో కనిపిస్తాయి. చాలా కథలు నేను చదివాను, ముప్పై నుంచి నలభై కథలు చదివాను. ఆల్మోస్ట్ చాలా సందర్భాల్లో పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి చదువుతున్నాను ఆయన కథల్ని. ఎన్నో కష్టాలు, చిన్న చిన్న సంతోషాల కలబోత ఈ మధ్యతరగతి మందహాసం. మధ్యతరగతి మందహాసం మనందరి జీవితాల్లోని సామాన్య అసామాన్య క్షణాలను హాస్యం, ఆలోచన మేళవింపుతో పలికించిన ఒక అద్దం ఇది. ఇందాక అతను అద్దంలో ఒక కొండను చూపించినట్టు బాపూజీ మాట్లాడుతూ అనడం జరిగింది. మనందరి జీవితాల్లోని సామాన్య అసామాన్య క్షణాలను హాస్యం, ఆలోచన మేళవింపుతో పలికించిన ఒక అద్దం. మన ఆ పుస్తకాల్లో కథలన్నీ చదువుతుంటే మన చిన్నతనంలో మన తల్లిదండ్రులు పడిన కష్టాలు, మన చుట్టుపక్కల ఉండే వివిధ సంఘర్షణలు అందులో స్పష్టంగా కనిపిస్తాయి. ఆయన పెద్ద కుమారుడు ఆశ ప్రకారం దాని మీద రీసెర్చ్ జరగాలని కోరుకోవడం చాలా ఆనందించదగ్గ విషయం. అయితే ముఖ్యంగా చిన్నతనం నుంచి యండమూరి వీరేంద్రనాథ్ పుస్తకాలు చదువుతూ నేను మల్లాది వెంకట కృష్ణమూర్తి వీళ్ళిద్దరు రచనలే చదువుతూ ఉండేవాడిని. వాళ్ళిద్దరు రచనలతో పాటు చాలా ఇష్టంగా వారపత్రిక ఎప్పుడు రిలీజ్ అవుతుందా, వారపత్రికలో ఈయన కథ ఏమైనా అచ్చుపడిందా అని వారపత్రికలు వెతుకుతూ చాలా ఆనందంగా నేను ఓనర్షిప్ ఎక్కువగా ఫీల్ అవుతూ ఉండేవాడిని. వాళ్ళ పిల్లలకి ఆ టైంలో మన బిఎస్ఎన్కి ఆ ఓనర్షిప్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆ చిన్నతనంలోనే పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరం, ఎనభై మూడు సంవత్సరాల్లోనే ఆయన కథలు నేను చదివి ఆయన కథలు పుస్తకాలు వారపత్రికలో వచ్చైతే నాకేదో చాలా బ్రహ్మాండమైన ప్రైజ్ వచ్చినట్టు నేను ఆనందపడే క్షణాల్లో ఉండేవాడిని. మైక్ తీసేసుకోవడానికి వస్తున్నట్టున్నారు, రాకండి, నేనే ఇచ్చేస్తాను నేనే ఇచ్చేస్తాను. అయితే ఒకనొక సందర్భంలో ఒక ఒకళ్ళ ఇంటికి వెళ్తే ఆ షెల్ఫ్ నిండా యండమూరి వీరేంద్రనాథ్ పుస్తకాలు కనిపిస్తే ఆ రోజు నాకు కలిగిన ఆనందమే ఈరోజు మీ మమ్మల్ని అందరినీ సాహితీవేత్తల సమక్షంలో నా మొట్టమొదటి సాహితీ సభ నా జీవితంలో. నాకు అసలు సాహిత్యం అంటే ఏమిటో తెలియని పరిస్థితుల్లో కొన్ని లైన్లు బేరా సత్యనారాయణ గురించి రాయడం జరిగింది గ్రూపులో. ఒక కుమారుడి కోణంలో ఆవిష్కరించడానికి ఒక ప్రయత్నం చేశాను నేను. ఆ తర్వాత ఆయన ఒక ఆయన పుస్తకాలు కథల్ని విశ్లేషించి రాయమన్నాడు. ఒక పది కథలు విశ్లేషించి నేను గ్రూపులో పెట్టడం జరిగింది. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఎట్టి పరిస్థితుల్లో నేను ఇక్కడికి వచ్చి మాట్లాడాలనే ఉద్దేశం కానీ, మాట్లాడాలనే ఒక కించిత్ ఆలోచన కానీ మనసులో లేకుండా కేవలం ఒక వ్యక్తిని కలవడానికి, ఒక వ్యక్తిని చూడడానికి మాత్రమే నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆ వ్యక్తిని కలవడం, ఆ వ్యక్తిని చూడడం జరిగి ఇది మాట్లాడడం అనేది అందులో ఒక భాగంగానే, ఒక ప్రక్రియగానే చూసి నా మిత్రుడికి అత్యంత ఆనందభరితమైన క్షణాలు మీరందరూ కలగజేసినందుకు మరొకసారి అతన్ని అభినందిస్తూ, నాకు వేసిన షాల్ అతనికే వేస్తే నేను తీసుకోకుండాను, ఒక కొడుకుగా అతన్ని చూసి గర్వపడే క్షణాలు, నా కొడుక్కి నేను చెప్పుకోగలిగే కొన్ని లక్షణాలు అతనిలో ఉన్నాయని చెప్పి, మీ భోజనానికి లేట్ అవుతున్నందుకు మిమ్మల్ని క్షమాపణలు కోరుతూ, కోపంగా చూస్తున్న బాలకృష్ణ నన్ను ఏం చేయలేకపోయినా మైక్ కంటిన్యూ చేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అత్యంత హర్షణీయంగా వాళ్ళకి అభినందన తెలియజేస్తూ, కొచ్చలగౌడ జగదీష్ గారిని చూడడం, ఆయన రచనలు చాలా చదివాను, ఆయన్ని చూడడం ఒక ముఖ్య దినం ఇవాళ నాకు. అలాగే మూర్తి గారి గురించి కనీసం వందల సందర్భాల్లో మన బిఎస్ఎన్ నాతో డిస్కస్ చేయడం జరిగింది. రమణ గారు రమణ గారి గురించి ఈ అన్ని రకాలుగా రకరకాల సందర్భాల్లో ఈ ఇవాళ నేను హాయిగా నిద్రపోతాను. ఎందుకంటే ఓ నలభై రోజుల నుంచి ఏం మాట్లాడాలో, లేకపోతే ఏం చేయాలో, ఏం విశ్లేషణ రాయాలో, రకరకాల విశ్లేషణలు చదువుతూ నన్ను చివరికి పిలవకపోతే బాగుండు, భోజనాలు పెట్టేస్తే బాగుండు అన్న పరిస్థితుల్లోంచి ఏదో మాట్లాడడానికి ఒక అవకాశం కలిగించారు. నాకు ఇక్కడికి రావడానికి మోటివేషన్కి ఉన్న ఏకైక వ్యక్తికి నేను ఆ మోటివేషన్కి నాకు అవకాశం ఇచ్చినట్టు భావించి నేను ముగిస్తున్నాను. Thank you so much.
ధన్యవాదాలు చంద్రశేఖరం గారు. ఇప్పుడు అలా.